హలో అండి, అందరికి నమస్తే ఫ్రెండ్స్. ఉమా ఉమాగా అయితే పంటి నొప్పి వచ్చిందండి. రాత్రి నుంచి అయితే నిద్రపోలేదు. ఇప్పుడు దగ్గర దగ్గర టైం వచ్చేసి ఇదే అండి, తెల్లారి గట్ల మూడున్నర అవుతుంది. రాత్రి నుంచి ఇట్లానే ఉన్నది ఫ్రెండ్స్. నేనైతే ఇప్పుడు వరకు పనుకున్నా, ఇంకా రూమ్లో నుంచి ఇంక నొప్పి తట్టుకోలేక దగ్గరికి అయితే వచ్చింది. లేచి అంత వేడి నీళ్ళు విడిచి రెండు లవంగాలు అయితే దంచి ఇచ్చిన. అట్లా ఉన్నది. ఎట్లా ఉంది నొప్పి ఇప్పుడు కొంచెం? ఎట్లా ఉంది నొప్పి? దవడంతా బాగా వాసిందండి ఇదంతా. రేపు ఉదయం అయితే హాస్పిటల్కి తీసుకెళ్ళాను. ఏం మాట్లాడను కూడా మాట్లాడలేకపోతున్నాను కొంచెం. ఫ్రెండ్స్, ఇప్పుడైతే నేను బజారు పోయేసి ఇడ్లీ అను ఒక ట్యాబ్లెట్ అయితే తీసుకొని వచ్చానండి. రాత్రి నుంచి పండుకోలేదండి అసలు మొత్తానికి, అట్నే కూకుండా. ఇంకా నేను కూడా మూడున్నర అప్పుడు లేచా కదా, మూడున్నర నుంచి అట్నే కూకున్నా. పొద్దున్నే ఆరున్నరకి అయితే ఒక డాక్టర్ గారికి అయితే ఫోన్ చేశానండి, డెంటల్ డాక్టర్ గారికి. ఆ సార్ అయితే ఇంతకుముందు నేను పనిచేశాను. ఫోన్ చేస్తే ఒక ట్యాబ్లెట్ అయితే నాకు మెసేజ్ పంపించారు. ఈ ట్యాబ్లెట్ వేసి పదిన్నర వరకు తీసుకురమ్మనండి. పదిన్నర వరకు అయితే హాస్పిటల్కి అయితే తీసుకుపోతాను. లే ఇడ్లీ ఉంది లే
నా వల్ల కావట్లా.
లే.
ఆవొచ్చింది.
ఆవులు పొద్దున్నే ఐదు ఆరు వచ్చి అన్నిటి కట్టకాయలు పెట్టి వెళ్ళిపోయినాయి.
వీకే బిఏ.
పొద్దున్నే వచ్చి వెళ్ళారు ఒక రౌండ్. మీ దోస్తులు తీసుకురా ఒక, ఓకేనా? ఇంకా ఇడ్లీ నువ్వులే పళ్ళు అనుకున్నావా?
పళ్ళు దోముకున్నా కానీ నాకు ఇడ్లీ వద్దు, ట్యాబ్లెట్ ఇవ్వ.
ఆయన మత్తు ఇంజక్షన్ వేస్తాడంటే ఇప్పుడు పన్ను బేకారంటే
నా నా అస్సలు నా వల్ల కాదు.
అది ఎట్టగట్టగా కొంచెం మెడికల్ షాప్ లో వాళ్ళు కూడా చెప్పారు, ఏమైనా తిన్నాక ఇవి ఏం పెట్టబాక అని చెప్తాను.
బా నువ్వన్న బీకే పోయా, నువ్వన్న బీకేవా?
వాళ్ళు చెప్పిన మాట వింటావా? ఇప్పుడు మత్తు వేయాలంట.
అమ్మా చిగురు కూడా వాసిపోయింది.
వాసింది కరెక్టే. అది ఒక ఇడ్లీ రెండు ఇడ్లీ అన్న పక్కన మింగేస్తే ఆ ట్యాబ్లెట్ వేసుకుని, ఈ ట్యాబ్లెట్ వేసుకుంటే ఒక అర్ధ గంట కల్లా నొప్పి తగ్గుతుంది అన్నారు.
ఇవి వేసుకుంటా.
డైరెక్ట్ మింగద్దు అన్నారు. మెడికల్ షాప్ లో కూడా ఏమైనా తినబెట్టి ఏమన్నారు,
అమ్మా
ఇడ్లీ పెట్టిస్తారు. ఇందా నువ్వు బా మేడం.
నాకు తలకాయ కూడా తిరిగిపోతుంది.
ఒక్క మీద ఒక్క బిల్ల వేసుకుంటే ఆ నొప్పి పది నిమిషాలు కంట్రోల్ అవుతుంది.
నాకొద్దు
ఏమేమి సార్
చట్నీ వద్దు,
కారపొడి
నాకేం వద్దు. నవలటానికి కూడా వస్తలేదంటే నువ్వేంది?
మింగేసి ఇంకంతే.
ఏంమా రాలేనమ్మా.
నేను దొమిస్తాలేరా?
నయ్యి కాదు, నాన్న దోమ నాన్న దోమిస్తాడు, తల్లి కాదు.
మమ్మీకి బాగలేదంట కానీ నేను దొరుకుతాలేపా, నువ్వు వేసుకో.
పైకి లేస్తే తల తల తిరుగుతుందమ్మా, పన్ను నొప్పి.
నువ్వు ఆ ట్యాబ్లెట్ వేసుకుంటా చెప్పు వెళ్దాం.
నువ్వు హాస్పిటల్కి వస్తావు రావు నాతోటి?
ఇటు చూడు, ఇప్పుడు ఇటు చూడు, నాకెళ్ళి చూడు. బజారుకి తీసుకెళ్ళి రెండు చూతులు వేపిస్తాం.
ఇదిగో ఎక్కడ వేస్తారు సూది.
అది బడికాడ వేద్దాం. కానీ
సాయి చూడలేడు, ఇంట్లో నేను విడిచిపెట్టాను. ఉంటావా అక్క కాడ?
ట్యాబ్లెట్ వేసుకో, నొప్పి తగ్గుతుంది.
ఇప్పుడే కదా ఒక్క రెండు నిమిషాలు. ఫ్రెండ్స్ హాస్పిటల్కి అయితే పన్ను పీకించుకోవడానికి వెళ్తున్నానండి. ఇది మూడో పన్ను ఫ్రెండ్స్, రెండు ఆల్రెడీ పీకించుకున్నాను, మళ్ళీ ఇంకొక పన్ను అయితే పీకించుకోవడానికి వెళ్తున్నాను. నొప్పి భరించలేకపోతున్నానండి.
అప్పుడు తీసుడు కూడా కష్టమైంది. ఇరిగిపోతుంది మొత్తం ఉద్యోగాలు అయిపోయిన తర్వాత. ఇది కదా.
నేను ఎన్నిసార్లు చెప్పుంటాను నీకు, ఇక్కడ గిచ్చితే నొప్పి లేనట్టు అనిపించాలి, మత్తెక్కాలి. నొప్పి కనిపిస్తుందా? ఫ్రెండ్స్, మీకు పొద్దున్న చెప్పే కదండి మనం వర్క్ చేసిన సార్ వాళ్ళ హాస్పిటల్ ఉందని. ఇదేనండి సత్య డెంటల్ క్లినిక్. ఇదేనండి హాస్పిటల్. ఇది వచ్చేసి కళ్యాణ్ నగర్ మూల మీద అయితే ఉంటుంది. సార్ అయితే ట్రీట్మెంట్ మంచిగా చేస్తారండి. మనం పని చేసిన వాళ్ళు ఎవరైనా కానీ వచ్చినా కానీ కొంచెం అయితే చూసి రీజనబుల్గా తీసుకుంటారు. ఫస్ట్ ఎంట్రన్స్ రావ రావు కొంచెం ఉమాదేవికి అయితే పన్ను పీకిచ్చేసాను. ఒకసారి చూడండి, పేపర్లో కనపడుతుందా? నోట్లో దూది పెట్టారు.
నువ్వు మస్తు తింటా ఉండాలి, వాటర్ పోతా ఉండాలి, తింటా ఉండాలి, బయట తుమ్మకూడదు. టూ అవర్స్ మస్తు మస్తు ఉంటుంది. ఒక హాఫ్ అన్ అవర్ కొలతలు పట్టిన తర్వాత కాటా తెచ్చి పారేసిన తర్వాత మళ్ళీ పెట్టుకోకూడదు, బయట కుమ్మకూడదు. టూ అవర్స్ మొత్తం దిగిన తర్వాత చల్లగా ఐస్ క్రీమ్ తిని, ఒక ఐస్ క్రీమ్ తినేసి కూల్ అయిపోతుంది. Half an hour half an hour తర్వాత కాటన్ దూది పట్టించిన తర్వాత హాఫ్ అన్ అవర్ కాటన్ తీసి పారేసి పారేసిన తర్వాత మళ్ళీ చల్లగా ఒక ఐస్ క్రీమ్ తిని టూ అవర్స్ మొత్తం దిగిన తర్వాత చల్లగా పెరగబెట్టి ట్యాబ్లెట్ వేసుకో. దాన్ని బయటకు ఉమ్మకూడదు. ఈ రోజంతా పోయిన తర్వాత ఈ మూడు వేసేసుకో. మత్తు దిగిన తర్వాత ఉమ్మకూడదు, ఉమ్మకూడదు. ఈ రోజు అంతా అసలు ఉమ్మకూడదు. ఈ రోజు మాట్లాడు అంటే ఇంట్లో వాష్ చేసుకుంటారు కదా, ఆ టైం దాకా ఉమ్మకూడదు. మామూలుగా బ్రష్ చేసుకుంటే ఉమ్మినా ఏం కాదు, ఇప్పుడు మాత్రం ఉమ్మకూడదు. ఉమ్మిన అనుకో వేరే ఉంటుంది పరిస్థితి, ఊహించలేని పరిస్థితి కాదు. కళ్ళ చీకటి అన్నీ
పీకించారు. మళ్ళీ పన్ను కట్టించుకుందామా లేదా?
ఫోన్ నెంబర్
మూడు కట్టుకున్నావా? మూడు మూడు పనులు పోయినాయంట, మూడు పనులు కట్టేయమంటుంది.
ఫోన్ నెంబర్ చెప్పు. Medicine three hundred.
Phone number
Phone number.
Eight zero seven four.
చెప్పారు.
సరే, ఒకసారి అయితే మన సార్ని కలిపేసుకుందామండి. నమస్తే సార్,
నమస్తే, చెప్పండి.
చెప్పండి సార్, మీ హాస్పిటల్లో ఫీజు ఎట్లా తీసుకుంటున్నారు ఏంటి?
మాది సత్య డెంటల్ హాస్పిటల్ అండి. ఇది స్టార్ట్ చేసి థర్టీన్ థర్టీన్ ఇయర్స్ అయిపోయింది ఆల్మోస్ట్. మన గోదావరిఖనిలో చాలా రీజనబుల్ తీసుకునే హాస్పిటల్ ఇది ఒకటే. అప్పుడప్పుడైతే ఇంకా పేదలు వస్తారు కదా, గవర్నమెంట్ హాస్పిటల్కి వెళ్ళినాం సార్, మాకేం అక్కడ ఏం చేయట్లేదు అంటే వాళ్ళకి ఫ్రీగా చేసి కూడా పంపిస్తాం.
విన్నారు కదండి, ఎవరైనా కానీ కొంచెం మనలాగా మేము కూడా పని చేసుకుంటాను అంటే నాకు కూడా అయితే చాలా తక్కువ ప్రైస్ అయితే తీసుకున్నారు. నేను వేరే హాస్పిటల్ కూడా కనుక్కున్నాను, అక్కడికి ఇక్కడికి హాఫ్ అండ్ హాఫ్ ఉన్నది. పని చేసుకునేటోళ్ళు ఎవరైనా సరే సార్ని అయితే ఒకసారి అయితే కలవండి, మీకు సాటిస్ఫాక్షన్ ఉంటుంది. ఓకే సార్, అయితే
ఓకే.
ఇది వచ్చేసి కళ్యాణ్ నగర్లో
City scan.
City scan turning దగ్గర అండి.
సార్ ట్రీట్మెంట్ అయితే బాగుంటుంది. గోదావరి లోకల్ సబ్స్క్రైబర్స్ ఎవరైనా ఇచ్చేయచ్చు.
ఓకే అండి, thank you.